ఓం నమః శివాయ. కామారెడ్డికి అత్యంత కూతవేటు దూరంలో ఉన్నటువంటి లింగాపూరు గ్రామంలో కొన్ని సంవత్సరాల క్రితము మాచే ప్రతిష్ఠ చేయబడినటువంటి దివ్యమైన భవ్యమైనటువంటి అపురూపమైన ఈ శైవక్షేత్రము దర్శనీయ స్థలము. ఇది లింగాపూరు గ్రామము. అందరూ ఆస్తికులు తప్పకుండా ఆ బోళాశంకరుడి యొక్క అనుగ్రహములు కోరి దర్శించుకొని ఆనంద సుఖాలను పొందవలసినదని అందరినీ ప్రార్థిస్తున్నాము. అందరికీ మంచి జరగాలి. ఎంతో సంతోషదాయకమైన విషయము కేవలం మన హృదయంలోనే దాచుకోవడం కాదు, దానిని 10 మందికి అందజేయాలనే ఆకాంక్షతో భక్తులందరికీ కూడా విశేష రీతిలో చెప్పడం.